గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. సొంత ఇల్లు ఉన్నవాళ్ళు, అద్దె ఇల్లు ఉన్నవాళ్ళు మనము కొన్ని కొన్ని సందర్భాలలో చేసే పిచ్చి పనులు, తీసుకునే తప్పుడు నిర్ణయాలు, తప్పుడు ధోరణులు మరి మనం కావాలనే చేస్తాము, శాస్త్రం మనకే తెగ తెలుసు అనుకొని చేస్తాము, లేదంటే ఇంకొకళ్ళు చెబుతుంటే ఆ దుర్బోధలు చెవికెక్కించుకొని చేస్తాము, స్వార్థపూరితమైన ఆలోచనలతో చేస్తామో తెలియదు. కానీ ఇలాంటి పిచ్చి పనుల వలన అష్టదరిద్రాలు ఖచ్చితంగా పట్టుకుంటాయి. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులకు లక్ష్మీ అనుగ్రహం కలగదు, భగవద్ అనుగ్రహం అంతకంటే కలగదు. పైగా శాపాలు, పితృశాపాలు కూడా తగులుతాయి. ఆలోచించుకోండి బాగా. మనం ఈరోజు ఏ సిచ్యువేషన్ క్రియేట్ చేసామో రేపు అదే సిచ్యువేషన్ భవిష్యత్తులో మన కళ్ళ ముందు మనకి క్రియేట్ అయ్యి ఉంటుంది. ఆ రోజు మనం భోరున దిక్కు దిశ లేకుండా ఏడ్చుకుంటాం. కాబట్టి అలాంటి పిచ్చి పిచ్చి పనులు అస్సలు చేయకండి. గుర్తుపెట్టుకోండి, పరోపకారార్థం ఇదం శరీరం పాపం పరపీడనం అని శాస్త్రాల్లో స్పష్టంగా ఉంటుంది. భగవంతుడి పవిత్రమైన మానవ జన్మనిచ్చింది ఇంకొకరికి ఉపకారం చేయడానికి కానీ ఇంకొకరిని పీడించుకు తినటానికి కాదు. ఎప్పుడు పీడించకూడదు? వాళ్ళు నీ జోలికి వచ్చి నీతో దుర్మార్గంగా ప్రవర్తించినంత వరకు, సమాజంతో దుర్మార్గంగా ప్రవర్తించినంత వరకు వాళ్ళని మనం పీడించకూడదు. తర్వాత కూడా ఏదో ఆ అధర్మానికి, ఆ దుశ్చేష్టలకి ఖండన చేయాలి కానీ, అధర్మాన్ని అణిచివేయాలి కానీ ద్వేషాలు పెట్టుకోకూడదు. ద్వేషం ఎప్పుడు కూడా ఆత్మనాశనానికి కారణమవుతుంది. సరే, ఇంతకీ మన ఇళ్లలో మనం చేసే పనికిమాలిన పనులు ఏమిటంటే, ఒక కామెంట్ కూడా చదివి వినిపిస్తా, తర్వాత దీని గురించి కాస్త చర్చ చేసుకుందాం. సత్యభామ గారు, నేను ఒక సమస్య మీ ముందు ఉంచుతున్నాను. తప్పకుండా 1-2 రోజుల్లో మీకు తెలియకపోతే పెద్దల్ని ఎవరినైనా అడిగైనా చెప్పండి. మా ఇంట్లో అద్దెకున్న ఇంట ఆయన నిన్న చనిపోయారు. మా ఇంటికి బాడీని తెచ్చి ఇక్కడి నుండి అంత్యక్రియలకు తీసుకెళ్లారు. మేము మానవత్వంతో నిర్ణయం తీసుకున్నాం. అయితే ఇక చిన్న సందేహము, ఈరోజు చాలామంది అన్నారు పెద్ద కర్మ తర్వాత వాడని, ముఖ్యంగా భర్త చనిపోయిన ఆవిడ మీ ఇంట్లో ఉండకూడదు, ఎక్కడన్నా హాస్టల్లో ఉండమనండి అని చెప్పమంటున్నారు. పిల్లల్ని వదిలి ఆవిడ్ని వెళ్ళమని చెప్పడం మాకు ఇష్టం లేదు, అది మానవత్వం కాదు కదా. మేమేం చెయ్యాలి? అసలు ఈ పద్ధతి ఎందుకు? సొంత ఇల్లు లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? దీని మీద ఒక వీడియో చేయండి, నలుగురికి ఉపయోగపడుతుంది. ఇంతకుముందు ఇలాంటి విషయాల గురించి కొట్టిపారేస్తూ అవగాహన కలిగిస్తూ చాలా వీడియోస్ చేశాను నేను. మన ఇంట్లో తెల్లార లెగిస్తే చీమల దగ్గర నుండి, దోమల దగ్గర నుండి, బల్లుల దగ్గర నుండి, నల్లుల దగ్గర నుండి, ఎలుకల దగ్గర నుండి, బొద్దింకల దగ్గర నుండి, పురుగుల దగ్గర నుండి, క్రీముల దగ్గర నుండి ఎన్ని చనిపోతున్నాయి. ఏం వాటికి ఆత్మ లేదా? వాటి శరీరం చచ్చి మన ఇంట్లోనే పడిపోతుంది కదా, ఏమవుతుంది? వాటి ఆత్మలైనా మనని పీకు తింటున్నాయా? వాటి ఆత్మలు కాదా? జాతస్య హి ధ్రువ మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యేర్థనత్వం శోచితుమర్హసి. భగవంతుడు గీతలో చెప్పిన ఈ శ్లోకానికి సారాంశం ఏమిటి అసలు?
మనిషి అనేవాడు పుట్టిన ప్రతి ప్రాణి పోక తప్పదు, పోయిన ప్రతి ప్రాణి పుట్టక తప్పదు. అనివార్యములైన అంటే ఎవరు కంట్రోల్ చేయలేని, ఆపలేని ఇలాంటి విషయాల గురించి శోకించడం ఎందుకు, అతిగా ఆలోచించడం ఎందుకు అని పరమాత్ముడు తేల్చి పడేసి యుగం అయిపోయిన తర్వాత కూడా మనం ఏం కాబట్టి కూర్చుంటాం. వీళ్ళు పోయారండి, మా ఇంటి ముందే పోయారండి, ఈ రోడ్డు మీదే పోయారండి, అద్దెకున్న వాళ్ళు మా ఇంట్లో పోయారండి, మాకేమన్నా అవుతుందా, మాకేమన్నా అవుతుందా, మాకేమన్నా అవుతుందా, మాకేమన్నా అవుతుందా? ఏమవుతుందండి? మిమ్మల్ని పీడించడం తప్ప వాళ్ళకి పనులేముండవా? ఈ మధ్య మరీ అన్యాయంగా ఒక వ్యక్తి, అద్దెకున్న వ్యక్తి చనిపోతే వాళ్ళని మా ఇంట్లోకి తీసుకురాకూడదంటే పాపం వాళ్ళు రాత్రంతా చల్లో అంబులెన్స్లో కూర్చొని నానా యాతనలో పడ్డారు. అది వీడియోలో కూడా వైరల్ అయింది సోషల్ మీడియాలో. నేను కూడా దాని గురించి స్పందిస్తూ వీడియో చేశాను. మానవత్వం లేదు, మంచి లేదు. రేపు ఆ సిచ్యువేషన్ మీకు వస్తుంది, మనకు వస్తుంది. మనకు సొంత ఇల్లు ఉండదు, అద్దింట్లో ఉంటాం. ఆ విధంగానే జరుగుతుంది. ఆ సిచ్యువేషన్ మనకు వస్తుంది. ఏదేమైనా ఈ కామెంట్ పెట్టిన వాళ్ళు మానవత్వంతో నిర్ణయం తీసేసుకొని ఆ వ్యక్తి పోతే ఇంటికి రానిచ్చారట. ఆ అద్దె ఇంట్లో ఉన్న వ్యక్తి చక్కగా అంత్యక్రియలన్నీ జరిగాయి. ఇప్పుడు రెండో సమస్య వచ్చేసింది. సరే, ఒక సమస్య తీరింది. ఇప్పుడు అతని ఆ పోయిన వ్యక్తి భార్య సమాజ దృష్టిలో వితంతువు, విధవ, రకరకాల మాటలు. ఇప్పుడట ఆయన పోయాడు, ఈవిడంటే అద్దింట్లో ఉండకూడదట, ఉంటే అరిష్టం అంట ఇల్లు గల వాళ్ళకి. ఏది ఎక్కడుంది శాస్త్రాలు నాకు చూపించండి. ఇరుగు పొరుగు అమ్మలక్కలు చెవులు కొనుక్కొని పెద్ద నాపసానుల్లాగా మాకే అన్ని తెలుసని వచ్చి ఓ చెవులు కొరికేస్తారనమాట, సిగ్గు లేకుండా. మేము ఆడవాళ్ళమే, ఇలా మాట్లాడొచ్చా, మాట్లాడకూడదా? సాటి స్త్రీ పట్ల భర్తను పోగొట్టుకున్న స్త్రీని మనం అందరం ఆదరంగా ప్రేమగా చూసి ఆమెకి ధైర్యం చెబుతూ ఆమెతో మనం ప్రేమగా వ్యవహరించాలి, మేమందరం ఉన్నామమ్మా నీకు అనే మానవత్వం లేదా? రేపు ఈ పరిస్థితి ఇదిగో ఈ గుంట నక్కలకు వస్తాయి. ఇలాంటి సలహాలు ఇచ్చినా కూడా నమ్మే వాళ్ళు ఎలా నమ్ముతారు? వీటికి ఏదైనా శాస్త్రంలో ఆధారాలు ఉన్నాయా? ఏం కుంతీదేవి 5 పిల్లల్ని పెట్టుకొని తన భర్తని సవతిని పోగొట్టుకొని అడవుల్లో ఋషుల ఆశ్రమాల్లో అలాగే ఉంది. వాళ్ళ తపస్సులకి వాళ్ళు రోజు యజ్ఞ యాగ అనుష్ఠానాలు ఎన్నో చేస్తుంటారు, వాటికి భంగం కలపలేదే. అరే వితంతువును మా దగ్గర పెట్టుకున్నాము, ఈ పాండురాజు గారు నిన్నే పోయారు. పరమ పవిత్రమైన ఋషుల దగ్గర ఋషుల కుటీరంలో ఉంది ఆవిడ పిల్లల్ని పెట్టుకొని. వాళ్ళైనా యజ్ఞ యాగాది క్రతువులో చేసుకున్నారు వితంతువును పెట్టుకొని. ఏమాగింది వాళ్ళకి? చానాళ్ళు ఉంది. తర్వాత ఈవిడొక మహారాణి, భర్త పోయాడు, పిల్లలు ఉన్నారు, వాళ్ళ రాజ్యంలోకి ఆమెను ఉంచాలి కదా. రాజకుమారుల్ని ఇలాగ అడవుల్లో పెంచడం ఏమిటి, వాళ్ళకి యుద్ధ విద్యలు అవన్నీ కూడా శిక్షణ గడపాలి కదా అని ఋషులు వెంట పట్టుకొని ఆ కుంతీదేవిని ఆ బిడ్డల్ని హస్తినాపురం తీసుకెళ్ళి భీష్ముల వారికి అప్పచెప్పి వచ్చారు.
ఋషులు వారి ఋషివాటికలో తెల్లారు లేస్తే సంధ్యావందనాలని, భగవదారాధనని, తపస్సులని, యజ్ఞయాగాలని, హోమాలని ఎన్నో చేసే వారి దగ్గర వితంతువుని తన బిడ్డల్ని భర్త పోయిన దగ్గర నుండి పెట్టుకున్నారే, ఏం కాలేదే వాళ్ళకి? మనం ఊడపొడిచేదే ఉంది, తెల్లారు లేచి ఒక పూజ చేయడానికి టెన్షన్, ఎన్నో ఒత్తులు వేయాలి, ఏం చేయాలి, ఇది మనం చేసే పూజ. మళ్ళీ చుట్టుపక్కల అమ్మలక్కలు సలహాలు ఇవ్వడం, భర్త పోయిన ఆవిడని మీ ఇంట్లో ఉండకూడదు, హాస్టల్లో పెట్టేయండి. భర్తను పోగొట్టుకొని ఉన్న మహిళ పిల్లలకు కూడా దూరంగా పోయి హాస్టల్లో ఉంటుందా? భగవంతుడు మన్నిస్తాడా ఇలాంటి ఆలోచనలు చేసేవాళ్ళకి? ఇలాంటి సలహాలు ఇచ్చేవాళ్ళని భగవంతుడు మన్నిస్తాడా? జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి మన్నిస్తుందా? ఇంత స్వార్థంగానే ఆలోచించేది, ఇంత సంకుచితంగానే ఆలోచించేది ఏమీ కాదు. అది అద్దె ఇల్లైనా సొంత ఇల్లైనా సరే మనుషులు వారి ప్రారబ్ధ కర్మ తీరిన తర్వాత రాలిపోవడం సహజం. ఏ ప్రాణైనా సరే ఈ కట్టను వదిలిపోవాల్సింది, ఏ ప్రాణి పర్మనెంట్గా ఉండదు. పోయినప్పుడు తనతో అనుబంధం ఉన్నవాళ్ళు తన భార్య పిల్లలైతేనేమిటి, ఎవరైనా తల్లిదండ్రులు అయితేనేమిటి, పాపం ఆ దుఃఖంలో ఉంటారు. వాళ్ళని పట్టుకొని మనిషి బయట కాబట్టి మీరు ఇల్లు ఖాళీ చేసేయండి, మీరు మా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, భర్త పోయిన వితంతు మా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఇలాంటి పిచ్చివాగుడు వాగి కఠినపు చేష్టలు చేస్తే రౌరవాద నరకాల్లో వాళ్ళు పడతారు. ఈ దొంగతనాలు చేసేవాళ్ళు, క్షణికమైన ఆవేశంలో హత్యలు చేసేవాళ్ళు, పాపం ఆకలితోటి ఎవడో పర్సులు కొట్టేసేవాడు, వాడికి కూడా నరకం రాదు. ఇట్లాగా మనుషుల్ని గుంటనక్కల్లాగా పెద్ద పులుల్లాగా పీక్కు తినే ఆలోచనలు చేశారంటే బాధల్లో ఉన్న మనుషుల్ని ఘోర రౌరవాద నరకాలు ఖచ్చితంగా వస్తాయి. అసలు ఒక అనాథ శవం ఉంటే ఎవరు లేకపోతే ఎవరైనా సరే దారిన పోయే వాళ్ళు చూసి అంత్యక్రియలు చేస్తే వాళ్ళకి ఈ కలియుగంలో అశ్వమేధ యాగం చేసిన పుణ్యం వస్తుందని పెద్దలు సెలవిచ్చారు, శాస్త్రాల్లో ఉంటుంది. ఒక అనాథ శవాన్ని నీ చేతుల్లో తీసుకుని నీవు అంత్యక్రియలు చేస్తే అశ్వమేధ యాగం పుణ్యం వచ్చేది నిజమైతే, ఒక వ్యక్తిని ఇంట్లో పాపం ఇల్లు లేక మన ఇంట్లో అద్దెకుంటూ పోతే అతనికి అంత్యక్రియలు నీ ఇంట్లో జరిగితే అదంతా నీకు పుణ్యం రాదా? అతని భార్య లేదంటే అతని పిల్లలు ఎవరైతే ఆ పోయిన వ్యక్తి తాలూకా వాళ్ళు ఉంటారో వాళ్ళ పాపం దుఃఖం అనుభవిస్తూ ఏదో రకంగా కాస్త శరీరాన్ని అంటే ప్రాణాలు ఒగ్గబట్టుకొని మనసును కాస్త స్థిరం చేసుకుంటూ నీ ఇంట్లో నీ మంచి మాటల మధ్య గడిపితే ఆ పుణ్యమంతా నీకు రాదా? కష్టాల్లో ఉన్న వాళ్ళని, మనుషుల్ని పోగొట్టుకునే వాళ్ళని ఇల్లు ఖాళీ చేసేయండి, శవం మా ఇంట్లో ఉండకూడదు, అతని భార్య వితంతువు కాబట్టి మా ఇంట్లో ఉండకూడదు, లేదంటే ఆ తల్లి తన కొడుకును కూతురును పోగొట్టుకుంది కాబట్టి మా ఇంట్లో ఉండకూడదు. అప్పుడు నీ ఇంటికంటే కూడా శ్మశానమే 100 రెట్లు నయం అవుతుంది. అక్కడైనా కనీసం పీక్కు తినే గుంట నక్కలు ఉండవు, శ్మశానంలో శాంతి ఉంటుంది. కాబట్టి మనం ఇల్లు ఉందంటే 10 మంది కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆశ్రయం ఇవ్వడానికి ఇల్లు. ఎవరైనా అద్దెకున్నారంటే పాపం ఇల్లు లేకో లేదంటే వేరే చోట ఉండో పని మీద వచ్చో ఉన్నారంటే వాడ మనం ఈ విధంగా పిచ్చి పిచ్చి మూఢాచారాలు శాస్త్రంలో ఎక్కడా రాయబడినవి వాళ్ళు వీళ్ళు మన చెవులు కొరికితే నిజమైన నమ్మి అవన్నీ బలవంతంగా బాధలో ఉన్న వాళ్ళ మీద రుద్ది, ముఖ్యంగా మహిళల మీద రుద్ది వాళ్ళ బతుకులతో ఆడుకొని వాళ్ళు మానసికంగా క్షోభ పెట్టి కష్టాల్లో ఉన్న వాళ్ళకి కాస్త కష్టం కలిగించి మాటల ద్వారా చేతల ద్వారా ఇలా చేస్తే రౌరవాద నరకాల్లో పడతారు. మీకు చేతైతే అద్దెకుంటున్న వాళ్ళతోటి వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు ప్రేమపూర్వకంగా వ్యవహరించండి. ఎవరైనా అద్దెకున్న వాళ్ళు దుర్మార్గ పనులు చేస్తే వెంటనే ఖాళీ చేపిస్తారు, ఎవరూ రిస్క్ తీసుకోరు. కానీ వాళ్ళ మనిషి పోయినప్పుడు చక్కగా రానిచ్చుకొనివ్వండి, అంత్యక్రియలు చేయించుకొనివ్వండి. మీరేం చేయగలరో మీరు మానవత్వంతో వాళ్ళకి చెయ్యండి. వాళ్ళకి ఏదైనా భోజనం అందించడం, అన్నం వండి పెట్టడం, వాళ్ళ ఇంట్లో వండుకోరు కాబట్టి అలాంటివి చెయ్యాలి. వాళ్ళని ఉండనివ్వండి. ఎక్కడికి ఏమీ కాదు. ప్రపంచమంతా మనుషులు పోతున్నారు, విదేశాల్లో కూడా మనుషులు పోతున్నారు. విదేశాల్లో అద్దెకున్న వాళ్ళలో మనుషులు పోవడం లేదా, వాళ్ళ భార్యల ఇళ్లలో ఉండట్లేదు, వాళ్ళకి ఏమైంది? శాస్త్రాల్లో ఉన్నవి ఆచరించగలిగితే ఆచరించండి. లేనివన్నీ మూఢనమ్మకాల కింద, అంధవిశ్వాసాల కింద పెట్టుకొని వాళ్ళు వీళ్ళు చెవులు కొరుకుతుంటే విని అవన్నీ నిజమే అని ఏ శాస్త్ర ప్రమాణాలు లేని విషయాలు నమ్మి పాటించి గుడ్డిగా తద్వారా ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం మన మాటల ద్వారా, చేతల ద్వారా బాధల్లో ఉన్న వాళ్ళని ఇంకా క్షోభ పెట్టడం భగవత్ అపచారం అవుతుంది. భగవంతుడు అస్సలు మన్నించడు, గుర్తుపెట్టుకోండి, అస్సలు మన్నించడు. ఇలాంటి వాళ్ళ మొహం కూడా పరమాత్మ చూడడు. కాబట్టి ప్రేమగా ఉండడమే పరమాత్మకు కావాల్సింది. పరోపకారార్థం ఇదం శరీరం పాపం పరపీడనం. ఇంకొకరికి సేవ చేయడానికి శరీరం ఉంది, ఇంకొకరిని పీడించడానికి కాదు అన్న శాస్త్రవాక్యాన్ని గుర్తుపెట్టుకుని వర్తించిన వాళ్ళే సనాతన ధర్మ అవలంబకులు అవుతారు. మిగతా వాళ్ళందరూ పాషండ మతస్థుల లిస్టులో చేరిపోయే వాళ్ళు అవుతారు. కాబట్టి ఏ భయాలు అక్కర్లేదు, మానవత్వమే ముఖ్యం. భగవంతుడిని పొందాలంటే అదే కావాలి, ప్రేమే కావాలి, దయయే కావాలి. దానికి అది లేనప్పుడు ఎన్ని చేసినా ఆయనకి నేతి దీపాలు, పిండి దీపాలు, ఊసిరిగా దీపాలు, తలస్నానాలు, మీ గుళ్ళు గోపురాలు ఎన్ని తిరిగినా ఆయన మన మొహాలు చూడడు అన్న విషయము నిర్ద్వంద్వంగా స్పష్టంగా చెప్తున్నాను నేను. ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.